అవును.
లేదు అనుకోండి, నేను ఆవురు ఆవురు అంటున్నా, నా దగ్గర భూమి ఇచ్చేసాను గవర్నమెంట్కి, తింటానికి ఉండటానికి కూడా ఇబ్బందే కదా రైతుకి, అది ఇన్కమ్ కదా రైతుకి.
హ్మ్. అంతే కదా! హ్మ్. హ్మ్.
మనం ఇక్కడ అసలు పాయింట్ని మర్చిపోతున్నాం. మనం ఎంతసేపటికి మీడియా నీచత్వం, మీడియా దరిద్రం ఏంటంటే నిజాన్ని చర్చించట్లా.
హ్మ్.
ఆ రైతు జీవితం ఆ పొలంతో ముడిపడి ఉంది. ఆ రైతు కుటుంబం భవిష్యత్తు, వాళ్ళ బిడ్డ పెళ్ళి, వాళ్ళ బిడ్డ ఉద్యోగం, వాళ్ళ జీవితం, వాళ్ళ బంధువులు, బంధుత్వం అంతా దాని మీదే కదా డిపెండెన్సీ.
హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు అది ఇచ్చేసిన తర్వాత ఇవాళకి వాళ్ళు ఎలా బ్రతకాలి అతను?
అవును.
వాళ్ళు ఎవరో చూపించారట, ఇల్లు రాస్తున్నారు ఈనాడు జ్యోతోళ్ళే, ఇదిగో డాక్యుమెంటు, మీరు అప్పుడు ఇచ్చిన రుణమాఫీ ఇంతవరకు అవలా, 10 ఏళ్ళు అయింది, ఏడకెళ్ళ చెప్పాలా?
హ్మ్. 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 హ్మ్.
ఇంకొకళ్ళు ఎవరో చూపించారట, ఎడ్యుకేషన్ ఫ్రీ అన్నారు, ఇక్కడ విట్టు నువ్వు ఎస్ఆర్ఎంలో 7 లక్షలు అడుగుతున్నారు మా పిల్లల ఫీజు, హాస్పిటల్లో చూస్తేనేమో దోలు తీరిపోతుంది అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. 200 ఎకరాలు ఇచ్చారట వాళ్ళకి. హ్మ్.
మరి ఏం చేయాలి ఇప్పుడు వాళ్ళు?
ఉట్టికినే.
వాళ్ళకి ఈ మాటలు చెప్పాం కదా, ఉచిత విద్య ఉచిత వైద్యం అనేది గవర్నమెంట్ హాస్పిటల్కి పోమనా?
హ్మ్. హ్మ్.
ఉచిత విద్య ఉచిత వైద్యం అంటే నువ్వు అక్కడ ఏం కల్పించావు దాంట్లో?
అదే గదా మరి. హ్మ్. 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 హ్మ్.
ఏమన్నా నారాయణ చైతన్యలో సీట్లు ఇప్పించావా?
అంటే వాళ్ళ త్యాగం నిరుపయోగం అయిపోయింది ఒక రకంగా.
అంతే కదా. వాళ్ళని మాయ చేస్తున్నాం, చేసాం, చేస్తున్నాం.
హ్మ్.
వాళ్ళకున్న ఏకైక సమస్య ఏంటంటే ప్రతిపక్షం దగ్గర స్ట్రాంగ్ తెలివితేట లేకపోవడం.
హ్మ్. అవును. హ్మ్.
ఆ రోజున ప్రతిపక్షమే డైవర్షన్ తీసుకోవడం వాళ్ళ దురదృష్టమైంది.
అవును. హ్మ్.